సంపూర్ణ తీర్థయాత్రసమాప్తం. కథ రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అబ్బాయి, మనకు తెలిసిన టూర్ ఆపరేటర్సు సంపూర్ణ తీర్థయాత్రకి పదహారు రోజులు తీసుకుని వెళ్తారట. ఒక్కొక్కరికి యాభై వేలు అవుతుంది. మామయ్య వాళ్ళు వెళ్తున్నారు, నేను అమ్మ కూడా వెళ్తాం అన్నాడు కొడుకు శివరాంతో మోహన్ రావు. పదహారు రోజులు యాత్ర ఏమిటన్నా, మీ వల్ల కాదు అన్ని రోజులు తిరగడం అన్నాడు కొడుకు. అది కాదురా, అయోధ్యలో మూడు రోజులు, కాశీలో తొమ్మిది రోజులు, ఇంకా ఏవో చూపిస్తారు. వంటవాళ్ళు కూడా వస్తున్నారు, మన ఇంట్లో వంటలా చేస్తారట అన్నాడు ఫోన్లో కొడుకుతో. అమ్మకి ఆ గుళ్ళు చూడాలి అని ఉంటుంది, మీకు మాత్రం వాళ్ళు వండే వంటల మీద ఆసక్తి అన్నాడు కొడుకు. అయినా అమ్మతో మాట్లాడి నేను చెప్పేంతవరకు వాళ్ళకి వస్తాము అని చెప్పకండి, ఉన్నవాళ్ళు ఉండక ఏదో ఒకటి ప్రాణం మీదకి తెస్తారు అంటూ ఫోన్ పెట్టేశాడు కొడుకు. భార్య రమణి వంక చూసి, చూశావా, వాడు నీతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాడట, మనం యాత్రకి వెళ్ళాలా లేదా అని. మనం ఎక్కడికి వెళ్ళాలో వాడు చెప్పాలా అన్నాడు మోహన్ రావు. అవును, చిన్నప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళాలి ఏం చెయ్యాలి అని మనం చెప్పాం. ఇప్పుడు మనం వృద్ధాప్యంలోకి వచ్చాం, పిల్లలు చెప్పింది మనం వినాలి అంది భార్య రమణి. ఆశ్చర్యంగా భార్య వంక చూసి, అసలు నువ్వేగా మీ తమ్ముడు వాళ్ళ యాత్రకు వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా అని, ఇప్పుడు ఇలా అంటావేమిటి అన్నాడు. పిల్లలకి భయం, ఈ వయసులో మనం మూలపడితే సెలవు పెట్టుకుని హాస్పిటల్స్ చుట్టూ మనల్ని తిప్పడం కష్టమని. అయినా వాడు ఆఫీస్కి వెళ్ళే టైంలో ఇటువంటివి చెప్పొద్దు అంటే వినరు మీరు అంది. చూడు, వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం యాత్రకు వెళ్దాం. మొన్న భక్తి టీవీలో చెప్పారుగా, ఒక్కసారి చక్ర తీర్థంలో స్నానం చేస్తే ఉన్న పాపాలు పోతాయి, కాశీలో తొమ్మిది నిద్రలు చేస్తే మరుజన్మ ఉండదు అని. తెలుసో తెలియకో చేసిన పాపాలు పోగొట్టుకుందాం అన్నాడు. తండ్రి మొండిపట్టు కొడుక్కి చెప్పి, మామయ్య వాళ్ళు కూడా ఉంటారుగా, జాగ్రత్తగా వెళ్ళి వస్తాం అని చెప్పి ఒప్పించింది రమణి. నాలుగు రోజుల తర్వాత తండ్రి అకౌంట్కి లక్ష రూపాయలు పంపి, టూర్ వాళ్ళకి కట్టండి, ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి, తినేసి హోటల్లో పడుకోకుండా గుళ్ళని చూడండి అన్నాడు శివరాం. సరే, జాగ్రత్తగా ఉంటానులే, ఈ యాత్ర అయిన తర్వాత వైష్ణవీదేవి యాత్రకి నువ్వు తీసుకుని వెళ్ళు అన్నాడు కొడుకుతో. ముందు ఈ యాత్ర జాగ్రత్తగా చేసుకుని రండి అన్నాడు కొడుకు.
కొడుకు పర్మిషన్ డబ్బులు రావడంతో టూర్ అతనికి అడ్వాన్స్ ఇచ్చి బట్టలు సర్దుకుని రెడీ అయ్యారు దంపతులు. రేపు ప్రయాణం అనగా కూతురు అడిగింది, ట్రైన్లో ముప్పై ఆరు గంటలు కూర్చొని వెళ్లే బదులు ఫ్లైట్లో వెళ్ళండి, ఈ మాటైనా వినండి నాన్న అంది. మోహన్ రావు కూడా ట్రైన్లో అంతసేపు ప్రయాణం కష్టం అనిపించడంతో సరే ఫ్లైట్ టికెట్స్ పంపు, టూర్ అతనికి మేము డైరెక్ట్గా అయోధ్య వస్తాం ఫ్లైట్లో అని చెప్పేస్తాను అన్నాడు. అదేమిటి, మీరు మాతో ట్రైన్లో రావడం లేదా? అవునులేండి, బావగారు డబ్బు ఉన్నవాళ్ళు ఫ్లైట్లో వస్తారు, మేము ట్రైన్లో వస్తాం, సరదాగా అందరితో గడపవచ్చు, యాత్ర అంటే ఒంటరిగా వెళ్ళి రావడంలో మజా ఉండదు అన్నాడు మోహన్ రావు బావమరిది కృష్ణ. మీ దంపతులు కూడా ఫ్లైట్లో రావచ్చుగా, ట్రైన్లో ఎందుకు ఇబ్బంది అన్నాడు బావమరిదితో. మాకు ట్రైన్లో దూర ప్రయాణాలు అలవాటే అండి అని అనడంతో మోహన్ రావు దంపతులు ఒకరోజు లేటుగా బయలుదేరి అయోధ్యలో టూర్ ఆపరేటర్ బుక్ చేసిన హోటల్కి చేరుకున్నారు. ఏసీ వేశారా అంటున్న రమణితో ఫ్యాన్ కూడా వేయలేదు, ఫ్రిడ్జ్లో ఉన్నట్టు ఉంది ఈ ఊరు అన్నాడు మోహన్ రావు. బావమరిది వాళ్ళు ఎక్కిన రైల్లో రిజర్వేషన్ ఉన్నా కొంత దూరం ప్రయాణం జరిగిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చారో అయ్యప్పలు స్టూడెంట్స్ ఎక్కి బావమరిది కాలు పక్కకి జరిపి ఒకడు అలా అందరి బెర్త్లలో సెటిల్ అయిపోయారు. చచ్చి చెడి ట్రైన్ ఎనిమిది గంటలు ఆలస్యంగా అయోధ్య చేరుకుందిట. బావగారు మీరే కరెక్ట్, చచ్చినా రైలు ఎక్కకూడదు అంటూ మూలుగుతున్న బావమరిదిని చూసి, అది సరే టూర్ స్వామి అంటున్నాడు, తెల్లారి నాలుగు గంటలకు బయలుదేరి సరయూ నది స్నానానికి వెళ్ళాలట, మేం రాలేం, నువ్వు వెళ్తే ఒక సీసాలో నీళ్లు తీసుకునిరా, నెత్తిన జల్లుకుంటాం అన్నాడు. అదేమిటి ఇంత దూరం వచ్చి నదిలో స్నానం చేయకపోతే ఎలా? సరయూ నది స్నానం మహాపుణ్యం, నేను దగ్గర ఉంటాను, భయపడకుండా రండి అని బలవంతం చేశాడు. నా బదులు కూడా నువ్వు మునుగు, నేను రాలేను అని వెళ్ళలేదు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. మెలకు వచ్చేసరికి ఎనిమిది గంటలయింది. మీ తమ్ముడు వాళ్ళు వెళ్ళుంటారా స్నానానికి అని అడిగాడు భార్యని. వాళ్ళు వెళ్తారు, మీ మొండితనం వల్ల నేను కూడా వెళ్ళలేదు. యాత్రలకు వచ్చినప్పుడు అందుట్లో కార్తీక మాసం నదీ స్నానం ఎంతో పుణ్యం అంది రమణి. సరే పద, టిఫిన్ తిని వద్దాం అని ఫలహారశాల దగ్గరికి వెళ్ళాడు. టూర్ స్వామి, అదేమిటి అప్పుడే స్నానం చేసి వచ్చేసారా, మిగిలిన వాళ్ళు వస్తున్నారా అన్నాడు. మేం వెళ్ళలేదండి, మీరు మరీ ఉదయం నాలుగింటికి నది స్నానం అంటే ఎలా, ఇప్పుడు కూడా ఎలా వణికిపోతున్నామో చూడండి అన్నాడు మోహన్ రావు. తీర్థయాత్ర అంటే అంతే సార్, అయినా ఆరోగ్యం కూడా చూసుకోవాలి, కూర్చోండి, వాళ్ళు రాగానే పెసరట్టు ఉప్మా పెడతాం అన్నాడు.
ముందు కొద్దిగా వేడి కాఫీ ఇవ్వండి అన్నాడు మోహన్ రావు. అరగంట గడిచేసరికి నదికి వెళ్ళిన వాళ్ళు రావడం మొదలుపెట్టారు. కొంతమంది దగ్గుతూ, కొంతమంది వణుకుతూ వచ్చి టిఫిన్ కోసం కూర్చున్నారు. తన పక్కన కూర్చున్న రమణ మాస్టర్తో, సార్, నదిలో నీళ్లు చల్లగా ఉన్నాయా అన్నాడు మోహన్ రావు. దిగేటప్పుడు ప్రాణం పోతున్నంత చలి, తర్వాత సర్దుకుంది. మీరు రాకపోవడం మంచిదే అయింది. టీవీలో చెప్పినంతగా ఇక్కడికి వచ్చి చూస్తే నదులు శుభ్రంగా ఉండవండి. పాకుడు పట్టిన మెట్లు, మురికి నీరు. అయినా పుణ్యమంటారుగా, తప్పదు అన్నట్లు మీ బావమరిది మెట్టు జారి నీళ్లలో పడ్డాడు. మొత్తానికి బయటికి లాగాం అన్నాడు ఆయన. అయ్యో ఎలా ఉందో అనుకుంటూ లేచిన మోహన్ రావుకి భార్య భుజం మీద చెయ్యి వేసి కుంటుకుంటూ వస్తున్న బావమరిదిని చూసి, లోపలికి అంతా దిగావా అన్నాడు మోహన్ రావు. లేదు బావగారు, ముందు ధైర్యంగా స్నానం చేద్దామనుకున్నాను. కానీ నీళ్లు షాక్ కొట్టేంత చల్లగా ఉండడంతో మెట్ల దగ్గర కూర్చుని స్నానం చేద్దామనుకుని జారి పడ్డాను అన్నాడు. పాపం కారు వాచినట్టుగా కూడా ఉంది. మీరైతే బయటకు వచ్చేవాడు కాదు అన్నయ్య గారు అంటున్న ఆవిడ వంక అసహ్యంగా చూసి పెసరట్టు చేదు అనిపించి రూంలోకి వచ్చేశాడు. సాయంత్రం ఆ కాలుతో నడవడం కష్టమని వీల్చైర్లో ఎక్కించి అయోధ్య బాలరాముణ్ణి చూసి వచ్చాం. ఇంకా సిమెంట్ పని జరుగుతూ ఉండడంతో ఒకటే దుమ్ము, లంగ్స్లోకి వెళ్ళి అందరూ దగ్గులే దగ్గులు. మర్నాటి ఉదయం మళ్ళీ కొంతమంది ధీరులు సరయూ నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చారు. టిఫిన్ తిన్న తర్వాత బస్సు కాశీకి బయలుదేరింది. బస్సు స్టార్ట్ చేయగానే పది మంది వరుసగా తుమ్ములు, కొంతమంది దగ్గులు. ఒక చారస్తమైన బస్సు ఆపవయ్యా బాబు, తుమ్ము మంచిది కాదు అన్నాడు. అయితే బస్సు డ్రైవర్కి తెలుగు రాకపోవడంతో రయ్యమని బస్సు ముందుకు పోనిచ్చాడు. రాత్రికి కాశీ చేరుకున్నారు. టూర్ స్వామి అనౌన్స్మెంట్, ఈ రాత్రికి రెస్ట్ తీసుకోండి, తెల్లవారుజామున రెండు గంటలకు బయలుదేరి గంగానది స్నానం తర్వాత స్పర్శ దర్శనం ఉంటుంది. రాగలిగిన వాళ్ళు రండి, రాలేని వాళ్ళు వీళ్ళని బట్టి గంగా స్నానం చేసుకుని విశ్వనాథుని దర్శనం చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మోహన్ రావుకి అతని భార్యకు మొత్తం యాత్రకు వచ్చిన యాత్రికులకు జలుబు దగ్గులతో విలవిల్లాడిపోతున్నారు. రేపు యాత్రలో ఆఖరి రోజు. ఇంతవరకు గంగా స్నానం వాళ్ళకి చివరి అవకాశం. ఈరోజు మణికర్ణిక స్నానం. ఈ స్నానం చేస్తే పాప విముక్తులవుతారంటూ పెద్ద హడావిడి చేశాడు టూర్ స్వామి. ఏమండి, నా మాట విని ఒక్కరోజు గంగా స్నానం చేయండి, మళ్ళీ కాశీ రాగలమో లేదో అంటూ మోహన్ రావుని బ్రతిమలాడింది భార్య. సరేలే, గంగా స్నానం చేయలేదు అంటే మా వాళ్ళు నవ్వుతారు. ఈరోజు స్నానం చేసి దర్శనానికి వెళ్దాం. కార్తీక మాసం శివుడి దర్శనం మహాపాపనాశనం అంటారు అన్నాడు.
అన్నట్లే పన్నెండు గంటలకల్లా గంగానది ఒడ్డుకు చేరుకున్నారు స్వామివారి యాత్రికులు. రెండు పడవలు మాట్లాడి అందర్నీ నదిలో ఉన్న మణికర్ణికా ఘాట్కి తీసుకుని వెళ్ళి స్నానం చేయమన్నాడు స్వామి. మోహన్ రావు నీళ్లలో కాలు పెట్టగానే గజేంద్ర మోక్షంలో ఏనుగుని మొసలి పట్టుకున్నట్లుగా చల్లగా తగిలాయి నీళ్లు. ఇదిగో రమణి, నేను ఈ చల్లని నీటిలో మునగలేను, కానీ నువ్వు స్నానం చేసి ఒక చెంబెడు నీళ్లు తీసుకునిరా, గట్టును కూర్చొని తల తడుపుకుంటాను అన్నాడు. భలేవారు మాస్టారు, స్నానానికి భయపడితే ఎలా? చూడండి, ముందు నేను దిగి మూడు మునకలు వేస్తాను, మీరు కూడా అంతే చేయండి అన్నాడు తిరుపతి నుంచి వచ్చిన యాత్రికుడు. హుషారుగా నదిలోకి దిగి మొదటి మునకకి చలి, రెండవ మునకకి నీళ్లు వేడిగా అయిపోయాయి. అంతే, ఇప్పుడు మూడో మునక అని మునిగినవాడు బయటికి రాలేదు. దూరం నుంచి అతను చేతులు ఊపుతూ చచ్చాన్రావు, మునిగిపోతున్నాను లాగండి అని అరిచాడు తిరుపతి యాత్రికుడు. పడవాళ్లు దూకి నదిలో నుంచి బయటకు లాక్కొని వచ్చారు. ఈ హడావిడిలో మోహన్ రావు నెత్తి మీద నాలుగు చెంబుల గంగానీళ్లు పోసింది రమణి. చలికి అలవాటైనట్లు ఉంది. మెల్లగా రెండు మెట్లు దిగి రెండు మునకలు మునిగి బయటకు వచ్చి భార్య వంక గర్వంగా చూశాడు. అందరూ పొడిబట్టలు కట్టుకుని విశ్వనాథుని దర్శనం కోసం నించున్నారు. కోతులు అట్నుంచి ఇటు, ఇట్నుంచి అటు ఎగురుతూ భక్తుల చేతిలోని ప్రసాదం బుట్టలు లాక్కుని పోతున్నాయి. తన ముందు నుంచున్న పెద్దాయనతో, కార్తీక మాసమైనా జనం ఎక్కువ లేరేమిటో అన్నాడు మోహన్ రావు. కార్తీక మాసం కాశీలో వాళ్ళకి వెళ్ళిపోయిందట, ఇప్పుడు మార్గశిర మాసం అన్నాడు. కొంప తీశావు, అయితే మేము కార్తీక మాస స్నానం అనుకున్నాం, ఇంతోటి దానికి ఇక్కడికి వచ్చి ఫలితం లేకుండా పోతుందా అన్నాడు బావమరిదితో. మాకు నిన్ననే తెలిసింది, టూర్ ఆపరేటర్ మనకి ఈ విషయం చెప్పలేదు. ఏమైనా కాశీ రావడమే గొప్ప పుణ్యం అన్నాడు అతను. ఇంతలో ఒక కోతి ఎగిరి మోహన్ రావు మీదకు దూకి మోహన్ రావు చేతిలోని ప్రసాదం బుట్ట లాక్కుంది. బుట్ట గట్టిగా పట్టుకోవడంతో కోతి మోహన్ రావు చెయ్యి కొరికి పారిపోయింది. ఈలోపు విశ్వనాథుని దర్శనం కూడా చూసి చూడనట్లుగా అయిపోయింది. బయటకు వచ్చి చూస్తే చేతి నుంచి రక్తం రావడం చూసి భయపడి మోహన్ రావుని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చూపించి ఇంజెక్షన్ ఇప్పించి రూమ్కి తీసుకుని వచ్చాడు మోహన్ రావు బామర్ది. రమణి కొడుక్కి ఫోన్ చేసి చెప్పింది, మీ నాన్నకి జలుబు దగ్గు, దానికి తోడు గుళ్ళో కోతి కరిచింది అని. వద్దంటే వినకుండా బయలుదేరి వెళ్ళారు. మీకు వయస్సు డెబ్భై దాటింది అన్న స్పృహ కూడా లేకుండా పిల్లల్లాగా పరుగులు. ఇప్పుడు నాకు చెప్పి ఉపయోగం ఏమిటి? ఫ్లైట్ టికెట్ పంపుతాను, ఇమ్మీడియట్గా బయలుదేరి నా దగ్గరికి వచ్చేసేయండి, డాక్టర్కి చూపిస్తాను. ఏమిటి నాన్న అలా పాడైపోయిన రేడియో సౌండ్లా దగ్గుతున్నారు? ఏదో తెచ్చుకున్నాడు, కోతి కరవడం వల్ల అటు ఇటు గెంతడం లేదుగా అని అన్నాడు కొడుకు.
మొత్తానికి విమానంలో కొడుకు దగ్గరికి చేరుకున్నారు రమణి, మోహన్ రావులు. ఇంకేముంది, ఎక్స్రేలు, బ్లడ్ టెస్టులు, మందులు రాసిచ్చి ప్రిస్క్రిప్షన్ మీద పెద్దగా రాశాడు, వృద్ధులు యాత్రకు అనర్హులు, తెగింపు ప్రమాదం అని. కార్తీక మాసం స్నానం పుణ్యం దక్కలేదు, కోతితో కరిపించుకుని వచ్చాము అని కనిపించిన వాళ్ళందరికీ చెబుతున్నాడు మోహన్ రావు. బహుశా కోతి కాటు వల్ల కాదు కదా, ఏమో. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.